నేరగాడు సంజయ్ రాయ్, ఇతన్ని ప్రెసిడెన్షియల్ కరెక్షనల్ హోమ్ అని అంటారు. ఇది ఒక రకమైన జైలు. సో ఇందులో ఉంచారు. ఇతను ఎవరు అంటే కల్కట్టాలో జూనియర్ డాక్టర్ను మానభంగము చేసి హత్య చేసిన వాడు. సో మీకు ఇక్కడ ఏంటంటే చూడండి, వీళ్ళు రోటీ సబ్జీ అంటారు కదా, అంటే రోటీ కూర. సో మీకు ఆ జైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, నేరగాళ్ళందరికీ కూడా ఇదే ఆహారం. సో సంజయ్ రాయ్ దగ్గరికి రోటీ కూర తీసుకువచ్చి పెట్టారు. నేను ఇది తినను, నాకు ఎగ్ చౌమిన్, ఎగ్ చౌమిన్ అంటే ఎగ్ నూడిల్స్, ఎగ్ నూడిల్స్ పెడితేనే తింటాను, ఈ ఫుడ్ని తీసుకెళ్ళిపోండి. ఏంటి, ఒక నేరగాడు, లోపల మీకు పోలీస్ అధికారులు ఉంటారు, వాళ్ళు ఇచ్చే ఆహారము నాకు వద్దు, నేను దీనిని తినను, నాకు ఎగ్ నూడిల్సే కావాలని పట్టుబడుతున్నాడు. సో ఇది మనం ఎక్కడైనా వింటామా అంటే ఆల్రెడీ విన్నాము కదండి. అజ్మల్ కసబ్ రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడుల్లో తుపాకీ పట్టుకుని విచక్షణారహితంగా మీకు ఎదురుగా కనిపించే ప్రజలు, ముంబై వాసులు, వీళ్ళ మీద దాడులు చేశాడు, పట్టుకున్నారు. రెండు వేల ఎనిమిది నుంచి ఈ కేసు నడిచింది. రెండు వేల పన్నెండులో ఇతనికి ఉరిశిక్ష అండి. ఇవాళ ఎంతోమంది లాయర్లు ఏం మాట్లాడుతున్నారు, ఉరిశిక్ష ఉండకూడదు, ఎలాంటి వాడైనా వాడు తుపాకులు పట్టుకొని వందల మందిని కాల్చనియండి, వాడు హతము చేయనియండి, వాడికి మాత్రం ఉరిశిక్ష పడకూడదు, మనము కాపాడాలి, ఇదే తీరు. సో ఇలాంటి అజ్మల్ కాసబ్ ఏమన్నాడు, నాకు రెండు సార్లు వారానికి మటన్ బిర్యానీ కావాలి. దీని మీద కాంట్రవర్సీ. అంటే ఒక వర్గము లేదండి పాపం మంచివాడండి, అలాంటి డిమాండ్లు ఏం పెట్టలేదండి అంటే, లేదు లేదు వాడు మటన్ బిర్యానీ పెట్టండి అని అడిగాడు. ఏంటండి ఇదంతా? మీకు ప్రపంచమే చూసింది, వాడు ఇంత మందిని ఇంత దారుణంగా కాల్చి చంపాడు, వాడి కోసం నాలుగేళ్ల పాటు మీకు న్యాయ పోరాటము, కాపాడడానికి కూడా ఒక వర్గము, ఫైనల్గా పాపము వాడు మటన్ బిర్యానీ అడగలేదు. ఒకవేళ అడిగి ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏం చేయగలరండి మీరు? అడిగాడు, అవునురా నేను కాల్చాను చంపాను, మీరు నాకు శిక్ష వేస్తారు, నాకు మటన్ బిర్యానీ తినేసి చచ్చిపోతాను అన్నాడు, మీరు ఏం చేయగలరు? సో ఇవాళ సంజయ్ రాయ్ కూడా నాకు ఎగ్ నూడిల్సే కావాలి. ఫ్రెండ్స్, ఈ కేసు ఎంత ఒక దరిద్రమైన కేసు అంటే మీకు ఆ తల్లిదండ్రులు ఇంట్లో కూర్చొని ఎలాంటి బాధ అనేది మనం మాటల్లో చెప్పలేమండి. చూడండి, ఏకంగా మీకు పది మంది పైన పాలీగ్రాఫ్ టెస్టులు జరిగాయి. ఈ ఒక్క సందీప్ ఘోషన్ ఉన్నాడు చూసారా, మీకు వాళ్ళ ఎక్స్ ప్రిన్సిపల్, అతని మీద మాత్రమే రెండు సార్లు అండి, రెండు సార్లు ఈ లై డిటెక్టర్ టెస్ట్ అనేది చేశారు. అతను ఏం చెప్పాడో చెప్పమంటారు అంటే, ఓవరాల్గా ఎలాగ ఈ కేసును తప్పుదోవ పట్టించాలి.
సో అతన్ని అడిగారు, మీకు అక్కడ హత్య జరిగిందని ఎప్పుడు తెలిసింది అంటే, చూడండి నాకు వరస పెట్టి హాస్పిటల్ నుంచి కాల్స్ వచ్చాయి, నేను స్నానం చేస్తున్నాను, ఆ ఫోన్ కాల్స్ వచ్చినట్టు నాకు తెలియదు, తరువాత నేను పది గంటల ముప్పై నిమిషాలకు చూశాను, సో మా హాస్పిటల్ వాళ్ళు ఫోన్ కాల్ చేశారు కదా అని చెప్పి అప్పుడు నేను వరుసగా వాళ్ళకి చేశాను, వాళ్ళు ఎవరూ కూడా నా ఫోన్ కాల్ అటెండ్ అవ్వలేదు. ఫైనల్గా నేను పోలీస్ డిపార్ట్మెంట్ను పది గంటల యాభై మూడుకి సంప్రదించాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పీజీ కాలేజీ స్టూడెంట్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళిందండి. అంటే ఫ్రెండ్ ఫ్రెండ్ను చూడడానికి సెమినార్ హాల్కి వెళ్ళింది. అక్కడ ఆ అమ్మాయి మీకు మరణించి ఉంది. ఒక జూనియర్ డాక్టర్ అత్యంత కిరాతకంగా హతము కాబడి ఉంది. వెంటనే అమ్మాయి హాస్పిటల్ అధికారులను అలర్ట్ చేసింది. ఎప్పుడు? Nine thirty. కానీ మీకు ఆ కాలేజీ ప్రిన్సిపల్ ఎప్పుడు చెప్తున్నారు? పది గంటల ముప్పై నిమిషాలకే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి ఈ గంటలో ఏం జరిగింది అంటే, మీకు ఆ సెమినార్ హాల్లో చూడండి ఒక క్రైమ్ జరిగింది, ఒక నేరము జరిగింది అంటే ఇమీడియట్గా ఆ ప్రాంతాన్ని మీరు టోటల్గా సీల్ చేస్తారండి. ఎవరిని పడితే వాళ్ళని మీరు రానివ్వరు. పోలీస్ డిపార్ట్మెంట్కి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. సో అలాంటప్పుడు మీకు ఆ వీడియో ఫుటేజ్ చూసారనుకోండి, మీకు ఏదో ఒక డ్రామాను చూస్తున్నట్టు, ఏదో ఒక టీవీ షో చూస్తున్నట్టు బోల్డ్ అంత మంది అక్కడ ప్రజలు మీకు వీడియోలు తీస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు. ఫైనల్గా పోలీస్ డిపార్ట్మెంట్ని అడిగారు, సిబిఐ వాళ్ళు అడిగారు, ఏమయ్యా మీకు బుద్ధి బుర్రా ఉందా? అక్కడ ఒక హత్య జరిగింది, అమ్మాయి శవం అలా పడి ఉంది, ఇంతంత మంది చూడడానికి మీరు అలో చేస్తారా? ఎంత దారుణం మీరు చేస్తున్నారని అడిగితే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు, అక్కడ ఎవరు కూడా అన్వాంటెడ్ పర్సన్స్ లేరండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్లే, కానిస్టేబుల్స్ ఉన్నారు, మీకు అసిస్టెంట్ కమిషనర్స్ ఉన్నారు, అలాగే మీకు ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్స్ వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అంటే ఎర్ర చొక్కా వేసుకున్న ఒక వ్యక్తి, సో ఇతను ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది. ఇవాళ వార్త ఏంటో చెప్పమంటారా? ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి సంబంధించిన వైద్య నిపుణులు అడుగుతున్నారు, ఆ ఎర్ర చొక్కాతో ఉండే వ్యక్తి పేరు అవికా డే. ఈ Avika Dey, doctor Avika Dey, the great doctor Avika Dey, ఇతను ఎస్ఎస్కేఎం అనబడే హాస్పిటల్లో ఇతను ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్, చాలా పెద్ద కాంట్రవర్షియల్ స్టూడెంట్. ఇతనిని ఆ కాలేజీలో అడ్మిట్ చేసుకోవడానికి ఆ కాలేజీ యాజమాన్యం ఒప్పుకోలేదు. అలాంటి ఒకడు ఇవాళ అక్కడ నేరము జరిగిన ప్రాంతంలో ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్గా ఎలా ఉన్నాడు? దయచేసి మీరు ఇప్పుడైనా పోలీస్ డిపార్ట్మెంట్ మాకు జవాబు చెప్తారా? ఎవరు అడుగుతున్నారండి? మీకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి సంబంధించిన నిపుణులు అడుగుతున్నారు.
సో పోలీస్ డిపార్ట్మెంట్ వద్ద ఎటువంటి జవాబు లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ మా డిపార్ట్మెంట్ వాళ్ళండి అంటున్నారు. ఒక డాక్టర్, ఒక మెడికల్ స్టూడెంట్ అక్కడ ఎలా వచ్చాడు? సో ఇది ప్రశ్న. మరి సందీప్ ఘోష్ని అడిగారు అనుకోండి, నేను అందరినీ అలర్ట్ చేశానండి, ఇమీడియట్గా పోలీస్ యాక్షన్ అన్నాను, అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆపాను అంటే ఇతను చేసిన పని ఏంటంటే అక్కడ ఎటువంటి ఆధారాలు ఉండకూడదు. సెమినార్ హాల్లో మీకు సీసీ ఫుటేజ్ అనేది లేదండి. బయటికి వచ్చిన తరువాతే సంజయ్ రాయ్ అక్కడ నుంచి కదులుతున్న ఆ ఫుటేజ్ ఉంది. మరి సెమినార్ హాల్లో ఎందుకు సీసీ కెమెరా లేదు? ఎవరైనా డ్యామేజ్ చేశారా అంటే ఒక అల్లరి మూక లోపలికి రావడము, సెమినార్ హాల్ అంతా బద్దలు కొట్టడము, ఇదంతా మనం చూసాం కదా. ఇంకొక విచిత్రం చూడండి, మీకు ఈ సందీప్ ఘోష్ అనబడే ఎక్స్ ప్రిన్సిపల్ రాజీనామా చేసి వెళ్ళిపోయాడు కదా. డాక్టర్ మానస్ కుమార్ అని ఈయన ఇన్ఛార్జ్గా వచ్చాడండి. ఈయన సిబిఐ వాళ్ళు చెప్పారు, మర్యాదగా నువ్వు కరెక్ట్ అయిన విచారణ చెయ్యి అంటే లోకల్గా హాస్పిటల్ దగ్గర ఉండే సెక్యూరిటీ వాళ్ళను పిలిచాడు. ఒక్కొక్కడిని పిలిచి అసలు మీరు ఎంత కాలం నుంచి ఇక్కడ ఉద్యోగంలో ఉన్నారు, మీరు ఏ టైంలో ఎక్కడ ఉన్నారు, హత్య చేయబడిన ఆ సమయంలో ఎక్కడ ఉన్నారు అంటే, నేను ఒక అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ అండి, నేను ఈ కాలేజీలో ఎంతకాలంగానో ఉద్యోగం చేస్తున్నా, హాస్పిటల్లో ఉన్నాను. సో మీకు నా మీద డౌట్ ఉంటే దీదీకి ఫోన్ చేయండి. మానస్ కుమార్కి అర్థం కాలేదు, దీదియా, ఎవరు ఆ దీది, మీరు దీదీకి ఫోన్ చేయండి, గట్టిగా అరుస్తున్నాడు. ఆ వీడియో చూపిస్తే వెంటనే వీళ్ళు ఆపేస్తున్నారండి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత ధైర్యంగా మేము నేరాలు చేస్తాము, మీరు ఏమి చెయ్యలేరు అని చెప్పి వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే వీళ్ళని ఏం చెయ్యాలి? ఎలా చూసుకున్నా కూడా మీకు న్యాయబద్ధమైన ఒక విచారణ జరుగుతుందని మీరు అభిప్రాయపడుతున్నారా? మీకు అలా అనిపిస్తుందా? ఇన్ని అబద్ధాలా? దీన్ని మీరు ఎలా సబ్స్టాన్షియేట్ చేస్తారు? కామెంట్స్లో రాయండి. వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.